నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు దక్షిణామూర్తి శ్లోకం చదవడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది? అయితే మన నిద్ర లేచిన వెంటనే ఆ స్వామివారి ఫోటో చూస్తే చాలా మంచిదని అంటూ ఉంటారు. పిల్లలున్న రూమ్లో పెడితే కూడా చదువు ఎక్కువగా మంచిగా వస్తుందని అంటూ ఉంటారు కదండి, దాని గురించి తెలియజేయండి.
ఇలాంటి కార్యక్రమాల్లో ఏది చెప్తున్నా సరైన ఆధారంతో చెప్పాలి. ఒక్కసారి దక్షిణామూర్తి స్వరూపం ఆరాధన చేస్తున్నాం, దేవాలయంలో ఉంటుంది. విచిత్రం ఏమిటంటే దక్షిణామూర్తి వైభవం గురించి తెలుసుకుందామంటే పద్దెనిమిది పురాణాల్లో ఎక్కడా లేదు. నాలుగు వేదాల్లో వెతికినా కూడా ఇది కనిపించదు. మరి అయితే దక్షిణామూర్తి స్వరూపం ఎక్కడి నుంచి వచ్చిందండి? శంకరాచార్యుల వారు ఇతర పరంపర స్తోత్రాలు రాశారే. ఇది ఎలాగా? మన భారతీయత గొప్పతనం ఇదమ్మా. ఎందుకో తెలుసా? ఒక ప్రముఖమైన దేవాలయం మనకి కర్ణాదేది కేరళ ఇక్కడ ఉంది. ఆ దైవతారాధన ఎప్పటి నుంచి ప్రారంభమైందమ్మా ఆంధ్రప్రదేశ్లో? అయ్యప్ప స్వామిది పరమశివునికి విష్ణుమూర్తి స్పర్శ వల్ల జన్మించాడు అన్నారు కదా.
అవునండి.
మరి ఒక్క పురాణంలో కథ ఉండాలి కదా, ఎందుకు లేదమ్మా?
లేదు.
ఇంకో అంటే తప్పనంటా లేదమ్మా. అంటే కొంతమంది దేవతల స్వరూపాలు ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. వాళ్ళంతా ఏం చేస్తున్నారు? దీనికి మూలమేమిటి, అంతరార్థం ఏమిటి ఎవడు పట్టించుకోవటం లేదు. ఒకప్పుడు తెలుగునాట సంతోషి మాత వ్రతం, ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారమ్మా? నార్త్ ఇండియాలోనే టెన్ పర్సెంట్ చేస్తున్నారు.
తక్కువ
దేవత లేరంట లేదు నేను, సంతుష్టి లక్ష్మీదేవి, తుష్టి ఆవిడ సంతోషి, సమ్యక్తోషి, అలా పేరు మారింది అక్కడ.
ఉన్నారు.
ఇలాంటివే చాలా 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 ఉన్నాయి. ఆఖరికి ఒక వ్రతం చేస్తుంటారు మీరంతా, ఆ పేరు నేను చెప్తే తిడతారు మీరు నన్ను. వ్రతం చేస్తారు. ఆ వ్రత కథ స్కాంద పురాణంలో ఉంది అంటారు. ఇండియా కాదు ప్రపంచంలో ఉన్న స్కాంద పురాణాల అన్నీ పట్టరండి, ఎవరెవరు ప్రింట్ చేసింది. ఈ కథ స్కాంద పురాణంలో ఎక్కడైనా ఉందా కనుక్కోండి. స్కాందంలో ఆ చాప్టర్ లేదు. చాప్టర్ ఉంది కానీ ఈ కథ లేదు. ఎలా ఏమనాలి అంటే తెలుగు వాళ్ళ గొప్పతనం ఏమిటంటే శంకరాచార్యుల వారిని ఆధారంగా పెట్టుకుని ఆ వేదము ఇదంతా చదివిన అక్కడి స్థాయి నుంచి అట్టడుగు స్థాయి వాడి వరకు దేవతాతత్వాన్ని అందించాలి అనే ప్రయత్నంతో రకరకాల దేవతలందరినీ కూడా అందించడం జరిగింది.
హ్మ్.
అలా వచ్చిన దేవతల్లో ఒక ఆ స్థాయి దేవత, ఈ స్థాయి దేవత దక్షిణామూర్తి. తక్కువేం కాదమ్మా, దక్షిణామూర్తి పరమశివుల వారి యొక్క అంశ.
హ్మ్.
కాకపోతే పరమశివుని స్వరూపమే దక్షిణామూర్తి అని పురాణాల్లో లేదు. జరిగింది ఏమిటంటే శంకరాచార్యుల వారి కాలంలో ఈ బౌద్ధ మతం పెరిగిపోవడంతో దాన్ని ఆపడం కోసం అని చెప్పి ఆయన అద్వైత సిద్ధాంతం చేసి నువ్వే భగవంతుడివి, భగవతత్వం నువ్వే ఇంత చెప్పుకుంటూ వచ్చి ఆయన ఆరు రకాల మతాలు తయారు చేశారు, సాంప్రదాయాలు, శాక్తీయ సాంప్రదాయం ఇలాంటివన్నీ.
హ్మ్.
ఆ సందర్భంలో కొంతమంది కొత్త కొత్త దేవతలంతా వచ్చారు. వారేం చేశారు? దాని మూలం చూపించారు.
హ్మ్.
పరమశివుడు దుర్వాసుడికి బోధించాడు, మరొక ఋషికి బోధించాడు, వ్యాసుడికి బోధించాడు. ఈ బోధించిన సందర్భంలో ఆ స్వామి స్వరూపం ఇంకోలా ఉంటుంది. అలాగే జైమిని వేదపాద స్తవం అని ఉంది. ఇంతవరకు ఏ టీవీ ఛానల్ వాళ్ళకి ఒప్పుకోవటంలే చేస్తామంటే, జైమిని చేసిన స్తోత్రంలో వంద శ్లోకాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి శ్లోకం చివరిది ఒక వేదవాక్యం ఉంటుంది. ఇది పరమశివుల వారి స్తోత్రం. అలాంటి స్తోత్రాల ఆధారంగా దక్షిణామూర్తి. మరి ఒక్క ప్రశ్న అడుగుతాను, నాకు తెలియక అడుగుతున్నాను, క్షమించాలి. దక్షిణామూర్తి కంటూ విడిగా గుడి ఎక్కడైనా కట్టారా?
లేదండి.
మరి అంత ప్రధానమైన స్వరూపమే ఎన్ అన్నారు, మరి కట్టచ్చు కదా.
శివుడు అని అంటారు.
కాళహస్తిలో కానీ శ్రీశైలంలో కానీ ఉపాలయంగా ఉంది, అట్టే పెడుతున్నారు తప్ప. మరి విష్ణుమూర్తికి రకరకాల స్వరూపాలు అంటే అవుతాడు. వెంకటేశ్వరుడు ఉన్నాడు, ఓ రామాలయం ఉన్నారు, కృష్ణాలయం ఉన్నారు. మరి
సపరేట్ లేదు. అవునండి.
అంటే శంకరాచార్యుల వారు పెట్టే పద్ధతి నిజమే. దక్షిణామూర్తి స్వరూపం ఏమిటంటే ఆయన వేదములన్నిటినీ మనకు అందించడానికి వచ్చారు. ఆయన ప్రత్యేకత ఏమిటంటే ఆయన చాలా బాల్యావస్థలో ఉంటారట, శిష్యులంతా వృద్ధులుట.
హ్మ్.
ఈయన మౌనంగా ఎలా చూస్తుంటారట. ఆ మౌనమే వాళ్ళ వ్యాఖ్యానం, అర్థమైపోతుంది.
హ్మ్.
అంటే పరమాత్మతత్వము ఎంత గొప్పగా ఉందో చెప్పడానికి బోధించాలి అంటే ఇలా చూస్తే చాలుట, బోధించేస్తాడు.
హ్మ్.
మీకు నమ్మకం లేదా? చెప్తా. విశ్వామిత్రుడు రాముణ్ణి తీసుకెళ్ళాడు.
అవును.
తీసుకెళ్ళి శివధనుస్సు పట్టుకొచ్చారు. ధనుసు విరవమన్నాడైనా అనలేదు, ఎత్తమన్నాడా అనలేదు. ఏమన్నాడు విశ్వామిత్రుడు? వత్స రామ ధనుహు పశ్య అన్నట్ట. అంటే అర్థం ఏంటండి? నాయనా రామ ధనుసు చూడు.
హ్మ్.
రాముడు లాంటి బెస్ట్ స్టూడెంట్ ఎక్కడ దొరకడు. ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఆ మూత ఇలా తీసి ఇలా చూసి వెనక్కి వచ్చేసాట. నువ్వు చూడమని కదా అని నేను చూశాను.
అప్పుడు రాముడు అర్థమైంది, ధను పశ్య అండంలో చూడు అన్నంలో చూపులో తేడా వచ్చింది.
హ్మ్.
ఎలక్ట్రానిక్స్ నుండి పట్టుకొచ్చి టీవీ చూడంటే బాగా పాడినేమో చూడమని అర్థం అనమాట. అలాగే తను పట్టుకు అనేసి మీరు అనుమతిస్తేను ఎత్తుతాను, ఎత్తి కలుపుతాను, తీయమంటారా అన్నాడు రాముడు. ఆ పశ్య వెనకాల ఎంత అర్థం పడించారు చూడండి, ఎవడేం చేశాడు అది. అందుకనే త్యాగరాజస్వామి ముని కనుసైగ తెలిసి శివధనువును విరచే సమయమున అంటూ కీర్తన పాడారు ఆయన.
హ్మ్.
అంటే గురువులన్న వాళ్ళు బోధ చేసే విధానం దత్తాత్రేయుడు వారి దగ్గర నేర్చుకోవాలి. మా చిన్నప్పుడు లెక్కలు చెప్తే లెక్క రాలేదు మాస్టారు అంటే మాస్టర్ చూసి చూడోసారి అనేవారు. తప్పెక్కడ దొరికేది మాకు.
హ్మ్.
అంటే ఆ చూపులు అంటే ఒక మామూలు వీధి బడిలో ఉపాధ్యాయుడికే శక్తి ఉంటే ఇలాంటి వాళ్ళందరినీ పుట్టించిన పెద్ద ఆయన మహానుభావుడైన దక్షిణామూర్తి.
ఎంత?
దక్షిణామూర్తి లేరంట లేదమ్మా నేను, దక్షిణామూర్తి స్వరూప తత్వాన్ని తెలుసుకోవటం లేదు ఎవళ్ళు.
హ్మ్.
అంచేత ఆ దక్షిణామూర్తిని ఉదయాన్నే మనకి ఆ రూపం ఉంది, చక్కగా వర్ణించారు. అది వర్ణించి పద్యాల్లో ఉంది, శ్లోకాల్లో ఉంది, స్తోత్రాలు ఉన్నాయి. స్తోత్రాలన్నీ కూడా శంకరుల తర్వాత వచ్చిన వాళ్ళు చెప్పిన స్తోత్రాలే తప్ప ఒక్కటే స్తోత్రంలో వ్యాస వాచ అని ఉంది, కానీ వ్యాసుడి నడకకి ఆ శ్లోకానికి తేడా ఉంది.
హ్మ్.
సరే, అది దత్తాత్రేయ సారీ స్వామివారి యొక్క గొప్పతనం అది.
హ్మ్. దక్షిణామూర్తి.
అంటే స్వామి దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి అండంలో దక్షిణం వైపున మూర్తి అని కొందరు అర్థాలు చెప్పారు పాపం.
హ్మ్.
దక్షత అంటే నేర్పరితనము. అంటే ఓ విద్యార్థి వచ్చినట్టయితే ఆ విద్యార్థి లక్షణాన్ని బట్టి పాఠం చెప్పే విధానం మారుతుంది. ఓసారి నారదుడు వెళ్ళాట ఓ ఋషి దగ్గరికి చదువుకోనుందని, నువ్వేం చదివో చెప్పన్నాడు. ముప్పై రెండు విద్యలు ఎకరు పెట్టాడు నారదుడు, దాంట్లో లేనిది లేదు.
హ్మ్.
మరి హాయిగా బోర్డు కట్టేచ్చు కదా అన్నట్ట, నువ్వే యూనివర్సిటీ పెట్టుకోవచ్చు కదా అని.
హ్మ్.
లేదు, నా ఆత్మవిత్ భవేమి, ఆత్మతత్వం తెలియలేదయ్యా నాకు అన్నాడు ఆయన. ఇది ఉపనిషత్తులు కదా.
హ్మ్.
అదన్నమాట గురువు నేర్పేటప్పుడు. అందుకని దక్షిణామూర్తి స్వామి అలాంటిది. అందుకని గురుస్థానం అన్నమాట. అంటే గురువు అంటే గుశబ్దస్సు అంధకార ఋషబ్దత్వాత్ తన్నిరోధక ఆ స్వరూపము.
దక్షిణ.
దీనికి పురాణ ఆధారాలు దొరకటం లేదు, ఏదో చెప్పారు వ్యాసాలు రాస్తున్నారు చాలామంది. అంచేత అది సంగతి.
హ్మ్.
అంచేత దత్తాత్రేయుడు అన్నది దానికనే మనకి వేదాంత దేశికులు హయగ్రీవ స్తోత్రం రాస్తూ అక్కడ చెప్తారు, గురుస్వరూపముగా ఎవళ్ళు కనిపించినా అది పరమాత్మతత్వం ఇలా ఉంటుందని చెప్పడానికి అని అంటారు. అక్కడ దాక్షిణ్యరమ్య గిరిశస్యమూర్తి అందులో దాక్షిణ్య రమ్య గిరిశస్యమూర్తి ఈ స్వరూపాన్ని చెప్పారు ఆయన.
హ్మ్.
సరస్వతి సంస్కృత కామధేనుం అని చెప్పి చెప్తారు. చేత గురుస్వరూపం ఆయన ఉదయాన్నే లేచి చక్కగా స్వామిని సేవించినట్టయితే మనకి ఉండాల్సిన బుద్ధి సక్రమంగా ఉంటుంది.
హ్మ్. మేధాశక్తి. చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలండి.